ఇది ఒక పేపర్ ఇది చాలా నిర్మలంగా నిశ్చలంగా ఉంటుంది ఎట్టి దుర్గంధము కానీ ఎట్టి చెడులు కాని ఈ పేపర్ లో లేదు క్రమక్రమేణా ఇది మిఠాయి అంగడికి చేరుతుంది ఇందులో కొన్ని పకోడాలు పొట్టం కట్టి ఇది అమ్మినప్పుడు ఈ ఏ దోషము లేక ఏ దుర్గంధము లేనటువంటి ఈ పేపరు పకోడాల వాసనగా పొందుతుంది ఇదే పేపరు ఒక డ్రై ఫిష్ వాడి దగ్గర పోయి చేరితే దాంట్లో డ్రై ఫిష్ అంత పొట్టం కట్టి ఈ డ్రై ఫిష్ వాసన ఈ పేపర్ కు చెందుతుంది ఇదే పేపరు పరిమళంతో కూడినటువంటి యొక్క పుష్పములు చేరు పొట్టం కట్టినప్పుడు ఆ యొక్క సుగంధమైనటువంటి యొక్క వాసన మానవునికి వెళ్ళిన కనుక ఈ మంచి వాసనకు చెడ్డ వాసనకు ఈ పేపర్ ఆ కారణం కాదు కాదు ఈ పేపరు ఎట్టి సంబంధాన్ని పురస్కరించుకొని చేర్చుకున్నదో దాని సంబంధమే ఈ పేపర్ కి చెందిపోతుండాలి దీనిని పురస్కరించుకొని టెల్ మీ యువర్ కంపెనీ ఐ టెల్ యు వాట్ ఆర్ ఎట్టి వారి యుగముతో మనం కూడుతుంటామో ఎట్టి పదార్థముల యొక్క స్నేహముతో మనం చేరుతుంటామో దాని యొక్క ప్రభావము మానవుని యందు ప్రవేశిస్తుంది